మలయాళ సినీ పరిశ్రమలో జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదిక తీవ్ర దుమారం రేపుతోంది. ఇండస్ట్రీలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి ఆ రిపోర్ట్లో ఎన్నో దిగ్భ్రాంతికర విషయాలు వెలుగుచూశాయి. మహిళలు కాస్టింగ్ కౌచ్ నుంచి వివక్ష వరకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని జస్టిస్ హేమా కమిటీ పేర్కొంది. ఈ క్రమంలో మలయాళ నటి revathy sampath సీనియర్ నటుడు సిద్దికీపై సంచలన ఆరోపణలు చేశారు. ఆమె వ్యాఖ్యలతో మలయాళ ఇండస్ట్రీలో పెద్ద దుమారమే రేగుతోంది. అంతేకాదు, రేవతి ఆరోపణలతో సిద్దికీ ఏకంగా association of Malayalam movie artist నుంచి తప్పుకుంటూ తన పదవికి రాజీనామా చేశారు. ఇన్నాళ్లు జనరల్ సెక్రటరీగా ఉన్న ఆయన తన పదవికి రాజీనామా చేసి తాజాగా ఆ లేఖను ప్రెసిడెంట్ మోహన్ లాల్కు అందజేశారు. రెండు వేల పంతొమ్మిదిలోనే సిద్దికీపై నటి revathy sampath తీవ్ర ఆరోపణలు చేశారు. తాజాగా హేమా కమిటీ నివేదిక రూపొందించిన అనంతరం మరోసారి సిద్దికీ గురించి సంచలన కామెంట్స్ చేస్తారు ఆమె. రెండు వేల పదహారులో THIRUVANANTHAPURAMలోని నీలా థియేటర్లో సిద్దికీ నటించిన సుఖమరియాత సినిమా ప్రివ్యూ తర్వాత తనపై అతడు లైంగిక దాడి చేసి తనను హింసించాడని తెలిపిందామె. తన కొడుకు నటించబోయే సినిమాలో ఆఫర్ గురించి మాట్లాడేందుకు సిద్దికీ తనను సంప్రదించాడని, తనను తన కూతురని పిలిచేవాడని, అందుకే మొదట్లో అనుమానం రాలేదని విషయాన్ని చెప్పింది. కానీ ఆ తర్వాత తనపై లైంగిక దాడి చేశాడని కూడా తెలిపిందామె. సుఖమరియతి సినిమా ప్రివ్యూ తర్వాత మస్కట్ హోటల్కు తనను తీసుకువెళ్లి అక్కడ తనపై లైంగిక దాడికి పాల్పడ్డాడని, ఎదురు తిరిగినందుకు తనపై దాడి చేసి హింసించాడని, హోటల్ గదిలో ఆ రోజు బిక్కుబిక్కుమంటూ నరకం చూశానని తెలిపింది రేవతి. ఆ భయానక సంఘటన నుంచి ఇప్పటికీ తాను కోలుకోలేకపోతున్నానని, సిద్దికి చాలా నీచమైన వ్యక్తి అంటూ తన స్నేహితులపై కూడా ఆయన లైంగిక దాడికి పాల్పడ్డాడని ఆరోపించింది. నటి revathy sampath చేసిన ఆరోపణలు ఇప్పుడు మలయాళ ఇండస్ట్రీలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీంతో ప్రస్తుతం అక్కడ మూవీ అసోసియేషన్లో జనరల్ సెక్రటరీగా ఉన్నారు సిద్దికి. ఇలాంటి ఆరోపణలు రావడంతో తన పదవికి రాజీనామా చేశారు. అంతేకాదు, తన లేఖను ప్రెసిడెంట్ మోహన్ లాల్కి ఇప్పటికే అందజేశారు. అక్కడ మీడియాలో కూడా ఆయన గురించి పెద్ద ఎత్తున ఇలాంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇండస్ట్రీలో అందరికీ న్యాయం చేస్తానని కామెంట్స్ చేసిన సిద్దికి కొన్ని గంటల్లోనే తన పదవి నుంచి తప్పుకున్నారు. ఇదే ఇప్పుడు అక్కడ పెద్ద దుమారం రేపుతోంది.